నేనెవరు అనే దానికి అర్థమేంటి? నేను ఆత్మ. ఇక్కడ ఆత్మ, నేనెవరు అంటే ఆత్మ, ఈ శరీరం. ఆత్మ మరియు శరీరము రెండు కలిసి ఉన్నప్పుడే అది జీవాత్మగా అవుతుంది. ప్రతి వ్యక్తిలో శరీరం, ఆత్మ రెండు వేరువేరుగా ఉంటాయి. ఈ ఆత్మ శరీరాన్ని నడిపించేటటువంటి చైతన్య శక్తివంతమైన బిందు రూపం. ఇది ఎక్కడ ఉంటుంది? దీని యొక్క స్థానం ఎక్కడ అంటే రెండు కనుబొమ్మల మధ్య, అంటే శరీర అంతర్భాగంగా విరాజమానమైన చైతన్య శక్తి స్వరూపం. ఈ యొక్క శక్తి స్వరూపం ద్వారానే మనము ప్రతి కర్మ చేస్తున్నాము. ప్రతిరోజు మనము కర్మలను ఆచరిస్తున్నాము. ఎగ్జాంపుల్, ఉదాహరణకు మీ మనస్సు ఎలా ఆలోచిస్తుందో మీరు అలాగే తయారవుతారు. అంటే ఒకవేళ మీ మనసు ఏది ఆలోచిస్తుందో అదేవిధంగా మీరు కూడా అలాగే తయారవుతారు. అందువలన ఎప్పుడు మిమ్మల్ని మీరు రోగిగా భావించకండి. ఒకవేళ మీకు ఏదైనా రోగం ఉందనుకోండి, నేను రోగిని రోగిని అని మీరు భావించకండి. నేను మంచిగా అవుతాను, నాకు ఏ రోగము లేదు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను అని అనుకున్నప్పుడు మీ ప్రతి బాధ అనేది త్వరలోనే తొలగిపోతుంది. మీకు ఎటువంటి దుఃఖం వచ్చినా కానీ నాకు భగవంతుడు తోడున్నాడు అని ఈ అదృష్టాన్ని చూసుకొని మీరు మురిసిపోండి అంటున్నారు, మురిసిపోండి.